నమస్కారం అండి, మీ పేరు?
మా జట్రపాలెం రాజండి, గంగరాజు అండి.
గంగరాజు గారు. ఏం చేస్తుంటారండి?
నేను వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తూ ఉంటారు. వ్యవసాయం మొన్న వరదలు వచ్చి పంటలన్నీ మునిగిపోయినాయి అంటున్నారు కదండి, మరి నష్టపరిహారం ఇచ్చారా? ఇవ్వలేదు అంటున్నారు చాలా మందికి.
వెంటనే ఇచ్చారండి, అప్పుడు వెంటనే ఇచ్చారు.
వెంటనే ఇచ్చారా? మరి ధాన్యం రేట్ ఎలా ఉందండి?
ఇప్పుడు ఇంకా వస్తాయి. ధాన్యం బాగానే కొంటున్నారు. ధాన్యం 1600 చిల్లర ఉంది.
మరి ఈ ప్రభుత్వం ధాన్యం కూడా సరైన రేటు కొనట్లేదని చెప్పేసి అంటున్నారు కదండి.
బాగానే కొంటున్నారు, బ్రహ్మాండంగా కొంటున్నారు,
మరి ఒక రైతుగా అసలు ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుంది. మళ్ళీ గ్యారంటీ ఈయనే జగన్ అన్ని విధాలుగా అండి.
ఎందుకు చాలా బాగుంది అనుకుంటున్నారు?
రైతు భరోసా లేదు ఇంత క్రితం, రైతు భరోసా ఉంది, 13,500 ఉంది రైతు భరోసా. నెక్స్ట్ ఏదన్నా జరిగిన వెంటనే అమౌంట్ వస్తుంది. డబ్బులు కూడా 2 రోజులు, ఈ సంవత్సరం అయితే 2 రోజులు వచ్చేసినాయి. కొట్టగానే 2 రోజులు ధాన్యం అమ్మగానే వెంటనే అకౌంట్లో పడిపోయినాయి.
మరి మీరు ఒక రైతుగా బాగుంది అంటున్నారు, కానీ ఒక రైతు బాగుపడ్డాడు, ఒక రైతుకు మంచి జరగాలంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే జరిగింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా.
ఏం జరగలేదండి. గతంలో మాకు 3 సంవత్సరాలు ఇస్తానని హామీ పత్రాలు ఇచ్చి ఎగ్గొట్టేశారు.
ఏమి ఇవ్వలేదండి?
ఒక 2 సార్లు ఇచ్చి 5 సార్లు ఇస్తా అన్నాడు, 2 సార్లు ఇచ్చి ఎగ్గొట్టేశారు.
అప్పుడు ఎంతెంత ఇచ్చారండి? అప్పుడు కూడా
ఎప్పుడు కొద్ది కొద్దిగా ఇచ్చారండి. 1,00,000 రూపాయలు 5 సార్లు కింద ఇస్తా ఉన్నారు, అది కూడా 2 సార్లు ఇచ్చి ఎగ్గొట్టేసారు. 3 సార్లు ఆ అమౌంట్ లేదు అని ఎగ్గొట్టేశారు.
ఇవ్వలేదు అయితే సరిగా. మరి నెక్స్ట్ నన్ను సీఎం చేస్తే టీడీపీ అధికారంలోకి వస్తే ఇంతకంటే మంచి పథకాలు ఇస్తాం అంటున్నారు కండి, ఎందుకని?
అసలు జరగదండి, జరగదు, గ్యారంటీ జరగదండి. గతంలో చూసాం కదా, 14 సంవత్సరాలు చూసాం. ఇది కొత్త ఏం కాదు. ఇది కొత్త అంటే మేము నమ్ముతాం, ఇది కొత్త కాదు, నమ్మరు, నమ్మే పరిస్థితి లేదు.
మరి ఏపీని డెవలప్ చేయాలంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్ల అయిద్ది అంటున్నారు కదండి.
ఇది ఏమదండి, జనం కింద నుంచి అందరూ బాగుపడితేనే, పేదవాళ్ళందరూ బాగుపడితేనే నెక్స్ట్ పెరుగుద్ది. అంతేగాని పెద్దోడు ఎప్పుడు పెద్దోడు ఉండదు, కిందోడు పైకి వెళ్తేనే ఏమైనా పెరుగుతుంది. బీసీ అని రిజర్వేషన్లు అన్నీ బాగా చేశాడు, అందరికి ఎమ్మెల్యేలు ఎంపీలు కింద స్థాయి నుంచి ఎస్సీ ఎస్టీ బీసీని అందరూ తీసుకొచ్చాడు జగనే.
మీరు జగన్ తీసుకొచ్చాడు అంటున్నారు, కానీ BC, ST, SC, BC, minority వర్గాలందరికీ ఏదన్నా మంచి జరిగింది, మేలు జరిగింది అంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అంటున్నారు కండి.
లేదండి, ఓన్లీ వైఎస్ఆర్సీపీలోనే జరిగింది గన్షాట్గా.
కానీ చంద్రబాబు నాయుడు గారు మేమే చేసామని చెప్తున్నారు కదండి.
చెప్తాకి చెప్పు మాటల మాట కానీ చేయడు, చేయలేదు, జరగలేదు. అంత 14 సంవత్సరాల క్రితం కూడా జరగలే.
మరి ఇవన్నీ ఇస్తున్నారు కానీ పథకాల పేరుతోటి జనాలకి 10 రూపాయలు ఇచ్చేసి జనాల దగ్గర నుంచి 100 రూపాయలు దోచుకుంటున్నాడు అంటున్నారు కదండి.
ఇప్పుడు అంత ముందర 500 600 1000 ఉండేది ధాన్యం, ఈవేళ 1600 ఉంది. అది రైతు పెరిగితేనే కదా, ఉల్లిపాయలు అన్నీ పెరిగితేనే కదా వచ్చేది. మనం ఫ్యాన్ ఏమో గతంలో ఒకసారి వేసుకునేవాళ్ళు, కరెంట్ తక్కువైంది. ఇప్పుడు కరెంటు వాడకం ఎక్కువైంది, జనాలు అన్నీ ఏసీ అని అన్నీ పెట్టుకున్నారు కాబట్టి ఆటోమేటిక్ పెరుగుద్ది వస్తువు. అది కరెంటు పెరగకపోతే ఎంతమంది సరుతారు? పెరగకపోతే కొద్దిగా పెరుగుతుంది, సహజంగా జరుగుతుంది.
మరి గత ప్రభుత్వంలో అనేక అన్ని ఉద్యోగాలు ఇచ్చారంటున్నారు, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఉద్యోగాలు ఇవ్వలేదు అంటున్నారు కదండి.
ఇచ్చారు కదండి, 1,00,000 ఉద్యోగాలు ఎప్పుడు చేయింది, వాలంటీర్లు ఇచ్చాడు, రైతు భరోసాలు ఇచ్చాడు, అన్ని విధాలుగా లక్షలు 6 లక్షలు సుమారు ఇచ్చారు.
ఉద్యోగాలు మరి అసలు ఉద్యోగాలే ఇవ్వలేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఒక కంపెనీ తీసుకురాలేదు ఏపీకి అని చెప్పేసి అంటున్నారు కండి.
లేదు గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారు గ్యారెంటీ. బోల్డ్ కంపెనీలు వస్తున్నాయి, వైజాగ్ బోల్డ్ కంపెనీలు వచ్చేస్తున్నాయి, వస్తాయి, ఆల్రెడీ వచ్చినాయి, ఇంకా వస్తాయి. అవన్నీ అబద్ధాలు. గ్యారంటీగా గన్ షాట్గా మళ్ళీ గంగర మళ్ళీ జగన్ పార్టీ.
మరి చంద్రబాబు నాయుడు గారు కూడా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఒక నినాదంతో వస్తున్నారు కదండి.
లేదు గతంలో చేశారు కదండి, 10,000 వేస్తారని అలాగే చెప్పి చేయలేదు. గతంలో అలాగే 2,000 ఇస్తామని జీవన భృతి అని ఇవ్వలేదు. ఏదో కొద్ది కొద్దిగా ఒకసారి ఇచ్చారు, అది కూడా కొంతమందికి ఇచ్చారు, ఇంక ఇవ్వలేదు. ఇది కూడా డ్వాక్రా రుణమాఫీ కూడా అందరికీ కూడా ఈ ప్రభుత్వంలో జరిగింది. ఒక్కో గ్రూప్కి 7 లక్షలు, ఒక 5 లక్షలు, 3 లక్షలు ఎంత బాకీ ఉంటే జగన్ వచ్చాక ఎంత బాకీ ఉంటే అంత బాకీ తీర్చేశాడు.
తీర్చేశారు.
ఈ ట్రిప్ తోటి మొత్తం పడిపోయింది. రైతులకు కూడా బ్రహ్మాండంగా పడిపోయినాయి.
మరి చంద్రబాబు నాయుడు గారేమో మరి ఇంకోవైపు ఆయన సొంత చెల్లె జగన్ గారి సొంత చెల్లైన షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో రాగానే అసలు నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నారు కండి.
అది అలా చేయరండి, అది కరెక్ట్ కాదు. ఆవిడ మాట్లాడేది మాట్లాడదు. అప్పుడేమో జగన్ వదిలిన బాణం అన్నారు, ఇప్పుడేమో నాకు ఆస్తి అదే రావాల్సింది ఏదో ఇవ్వకపోతే అన్నీ ఇలా రివర్స్ అవుతుంది తప్ప ఖచ్చితంగా జగన్దే వారసత్వం అని జగన్ది కూడా అంతే అంతే సేమ్ అంతే జగన్, అంతకుమించి ఏం కాదు.
అంటే ఆమెకి పార్టీలో పదవి ఇవ్వకపోవడం వల్ల ఇలా జరిగిందంటారా?
పదవి ఇవ్వకపోవడం వల్ల ఏ ఎంపీ ఏదైనా మా మంత్రి ఏదైనా ఇచ్చి ఉంటే విషయమేమో ఇవ్వలేదు కదా.
మరి అదేవిధంగా మరి దీన్ని చూసి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా తల్లికి చెల్లికి న్యాయం చేయలేకపోయావు, నువ్వు అసలు ఏపీ ప్రజలకి ఏం చేస్తావని అడుగుతున్నారు కండి.
ఆయన చేశారంటే వాళ్ళ మామయ్య గారి దగ్గర తీసుకున్నారు కదా, అదేం కాదు. ఆ వారసులకి ఇవ్వలేదు కదా, వాళ్ళ మామయ్య గారి దగ్గర తీసుకుని ఆయన తీసుకున్నారు.
మరి నెక్స్ట్ ఎవరు గెలుస్తారండి?
జగనే గెలుస్తాడండి.
మరి ఇన్ని పార్టీలు వస్తున్నాయి కదండి, మరి ఇన్ని తట్టుకొని రాగలరు?
ఏ పార్టీ వచ్చినా జగనే సీఎం అని గ్యారంటీ.